Hello, hi guys, welcome back to my channel Smart Nowshad. చాలామంది హౌస్ అప్డేట్ గురించి అడుగుతున్నారు. వర్క్ ఎంతవరకు వచ్చింది, ఇంకెన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి ఇట్లా అడుగుతూ ఉన్నారనమాట. దాని గురించి ఒక చిన్న క్లారిటీగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో అయితే చేశాను. ఏం వర్క్ చేయిస్తున్నాము ఇంటి దగ్గర, ఎంతవరకు వచ్చింది ఏంటి అని అయితే ఈరోజు ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా బూమ్ బ్యారియర్స్ అవన్నీ రావాలి, ఈ చెట్లు ఇవన్నీ నాటేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక దేవుని విగ్రహం ఏమన్నా పెడతారేమో, కొంచెం ఒక చిన్న గుడిలాగా కట్టారు. గుడి అంటారు ఏమంటారో తెలీదు. ఓవరాల్గా ఇదైతే మా ఎంట్రీ లుక్ అన్నమాట. ఇంకా దీనికి మా కమ్యూనిటీ పేరు అవి రావాల్సి ఉంది, ఇంకొంచెం గేట్స్ అవన్నీ రావాల్సి ఉంది. స్లో స్లోగా అవుతూ ఉన్నాయన్నమాట ఈ వర్క్ మొత్తము. ఎంట్రీ అయితే ఇంతకుముందు అసలు ఏం లేదు, ఇప్పుడు చాలా వరకు వర్క్ ఫుల్ ఫాస్ట్గా నడుస్తుంది. ఇంటి దగ్గర చాలామంది వర్క్ చేయించుకుంటున్నారు, ఫుల్ హడావిడిగా ఉందన్నమాట community లో. ఇప్పుడు అందరూ చాలా దగ్గరుండి వర్క్ అయితే చేయించుకుంటూ ఉన్నారు. ఫైనల్లీ ఇది వచ్చేసి మా స్ట్రీట్. మా స్ట్రీట్ కూడా హడావిడిగా చాలామంది వర్క్ చేస్తూ మంచిగా మొత్తం ఫుల్ వర్క్ నడుస్తూ ఉందన్నమాట. ఇంతకుముందు మీరు చూసుంటే ఇక్కడ కొంచెం డౌన్ ఉన్నదన్నమాట పార్కింగ్ ఏరియాలో, అది మొత్తం కొంచెం ఫిల్ చేసి ఉన్నారు. ఇంకా రావాలి ప్లాస్టింగ్ మొత్తం చేస్తున్నారు, చేయాలి ఇంకా. ఈ వాల్స్ అవన్నీ ప్లాస్టింగ్ అయితే అయిపోయాయి. లోపల ఇదేంటి ముందు చెప్పాను కదా వాటర్ ప్రూఫింగ్ అనేది స్టార్ట్ చేసాము అని చెప్పేసి, ఆ వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా 1 వీక్లో కంప్లీట్ చేసేసి ఇంకా టైల్స్ అయితే స్టార్ట్ చేద్దాము అని అయితే చెప్పారనమాట. నాకు తెలిసి ఒక ఇంకా 10 to 15 days అయితే పడుతుంది టైల్స్కి. ఎందుకంటే టైల్స్ కంటే ముందు మేము పెస్ట్ కంట్రోల్ అనేది చేయించాలి అనుకుంటున్నాము. దాని డీటెయిల్స్ కూడా నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను, లేకపోతే దేంట్లో అయినా యాడ్ చేస్తాను. పెస్ట్ కంట్రోల్ ఎందుకు చేయించాలి, మ్యాండేటరీనా అనేది నేను కూడా తెలుసుకొని మీకు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి అసలు దీన్ని పెయింట్ అంటారంట, ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టి అంటారంట. 2 లేయర్స్ ఆఫ్ పుట్టి వేశారు. అండ్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్, కమ్యూనికేషన్ గ్యాప్ తెలియదు కానీ, ఇదేంటి గ్రానైట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు ప్లాస్టింగ్ చేయాలి కదా, మళ్ళీ గ్రానైట్ వర్క్కి కటింగ్ అది చేస్తారు కదా, అక్కడ సరిగ్గా చేయలేదన్నమాట.
ఎక్కడిదక్కడే సరిగ్గా ఫిల్ చేయకుండా వదిలేశారు. అది చాలా గలీజ్‌గా కనిపిస్తుంది. పెయింట్ వేసిన తర్వాత సర్దుకుంటుందేమో అని మేము అనుకున్నాము. బట్ అది అసలు కవరే అవ్వట్లేదనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంజనీర్‌కి చెప్తే ఆయన వేరే మేస్త్రి అంటారంట, ఆయన్ని పెట్టి చేయించుకోవాలి అని చెప్పి చెప్పారు. ఆయనకు చూపిస్తూ ఉన్నాము. వేరే విల్లాకి చేసున్నారు. అది చూసిన తర్వాత మేము అడిగితే చెప్పారనమాట. మాకు ఒక చిన్న సజెషన్ లాగా ఇచ్చారు. ఇట్లా చేయించుకోండి బాగుంటుంది అని చెప్పేసి. అదే అక్కడ మా ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు. ఆయన వన్ డేలో చేసేస్తాను అదేముంది అని అంటున్నారనమాట ఇక్కడ. మా ఇంటికి డ్రైనేజ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. హౌస్ రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేసేసారు. ఇంకా అదే రౌండ్ ఇంకా ప్లాస్టింగ్ అవన్నీ చేయాల్సిందనమాట. హైట్‌కి మొత్తం వర్క్ మొత్తం ఫుల్ నడుస్తూ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడున్నాయి చూడండి సిమెంట్స్‌వి అక్కడక్కడ. ఆ హైట్‌లో అయితే మాకు ప్లాస్టింగ్ అయితే వస్తుంది. దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇవే వాళ్ళకి ఆ హైట్‌లో ప్లాస్టింగ్ రావాలని చెప్పేసి పెట్టేసుకున్నారనమాట. ఈ పుట్టి అనేది వేసిన తర్వాత ఈ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానివ్వండి, వాల్స్ అయితే భలే ఉన్నాయి. గ్రనైట్‌కి ఆ గ్రనైట్ బ్లాక్ కలర్, ఇది ప్యూర్ వైట్ కలర్. చూడ్డానికి అసలు అవి మెరిసిపోతున్నాయి అన్నమాట ఇల్లు. చాలా మంచిగా అనిపించింది. ఇది ఒక చిన్న డ్యామేజ్ అయిందనమాట ఇక్కడ వర్క్ చేసేటప్పుడు. ఫస్ట్ కొంచెం పోయి ఉన్నది, ఇంకా వీళ్ళు గ్రనైట్ వర్క్ చేసేటప్పుడు ఇంకా బోర్డు మొత్తం పోయింది. అది తీసేసి ఇంకొకటి చేయాలి. అది మా ఇంజనీరే నేను చూసుకుంటానులేండి అన్నారు. చాలా సపోర్టివ్గా ఉన్నారనమాట. మాకేమన్నా తెలియకపోయినా సజెషన్స్ ఇస్తూ అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్పేసి వర్క్లో కానివ్వండి ఏదైనా ఇంజనీర్ మాత్రం మంచిగా సపోర్టివ్గా మంచిగా హెల్పింగ్ నేచర్తో ఉన్నారు. అండ్ ఈ వాటర్ ప్యూరింగ్ అనేది బాల్కనీస్లో, 2 బాత్రూమ్స్లో అండ్ టెర్రస్ మొత్తం అయిపోయింది. చిన్న చేంజెస్ ఇంకా బాత్రూంలో జరుగుతూ ఉంది. టెర్రస్లో మొత్తం అయిపోయింది. ఇంకేం లేదు, ఒక 10 to 15 డేస్లో టైల్స్ అయితే స్టార్ట్ చేసేస్తాము. టైల్స్ మేమైతే ప్రస్తుతానికి మోడల్ హౌస్ టైల్స్ కాకుండా కొంచెం చేంజ్ చేసుకున్నాం. మోడల్ హౌస్ టైల్స్ అవైలబుల్గా లేవన్నారు. అందుకోసం అని చెప్పేసి మేము ఉన్న వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. ఈ వాటర్ ప్రూఫింగ్ అనేది ముందు తెలుసుకున్నాను, ఇప్పుడు కొంచెం మర్చిపోయాను, కొంచెమే గుర్తుంది నాకు, ఏమనుకోవద్దు. అండ్ ఇది ఒక layer of chemical, 2 layers of cement ఏంటంటో చెప్పారు, అస్సలు గుర్తులేదు. మొత్తానికైతే మంచిగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు టెర్రస్ మొత్తము ఓపెన్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇదే నేను నా గ్రానైట్ వీడియోలో ఇది చూపించలేదన్నమాట. టెర్రస్ మీద కూడా ఇక్కడ చేయించాము.
ఆ లుక్ కోసం అని చెప్పేసి మంచిగా చూడ్డానికి కూడా బాగుంటుంది అన్నట్టుగా చేయించాము ఇది మొత్తము. అండ్ మాకు కొంచెం గ్రానైట్ తక్కువ పడుతుంది అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, ఇదే అనమాట తక్కువ పడింది. మాకు మళ్ళీ అదే ఎగ్జాక్ట్గా దొరకలేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం సిమిలర్గా ఉన్నదే తీసుకున్నాము. ఇది టెర్రస్ మీద కాబట్టి అంత డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. అండ్ ఓకే మేనేజ్ అయిపోతుందిలే అన్నట్టుగా వదిలేసాము. అట్లా అంత డిఫరెన్స్ ఏం అనిపించట్లేదు గుచ్చి గుచ్చి చూస్తే తప్ప. అండ్ ఇక్కడ కూడా వేయించామన్నమాట గ్రానైట్. చాలా బాగుంది ఇప్పుడు అసలు ఆ గ్రానైట్ చూడ్డానికి కూడా లుక్ ఓకే, మనం పెట్టిన డబ్బులకి వర్తే అన్నట్టుగా అనిపించింది. ఫుల్ టెర్రస్ మొత్తం చేయించాము రౌండ్గా. ప్రస్తుతానికి అయితే community లో ఫుల్ హడావిడి నడుస్తుందన్నమాట. చాలామందికి ఇంటీరియర్ వర్క్స్కి అయితే ఇచ్చేశారు. ఒక 10 to 15 villas వరకు ఇచ్చినట్టున్నారు. చాలామంది ఇప్పుడు ఇదేంటి సీలింగ్ స్టార్ట్ చేసేసారనమాట. బిల్డర్ వర్క్ కానివ్వండి, కొనుక్కున్న విల్లా ఓనర్స్ వర్క్ కానివ్వండి, ఫుల్గా నడుస్తూ మంచి హడావిడి హడావిడిగా ఉందన్నమాట. మా టెర్రస్ చూడండి ఎంత నీట్గా ఎట్లా కనిపిస్తుందో. ఇంతకుముందు చూస్తే మొత్తం మట్టి కుప్పలు, సిమెంట్ అదే అనమాట. మొత్తం పిచ్చింగ్, ఫస్ట్ పిచ్చింగ్ చేస్తారు. పిచ్చింగ్ చేసిన తర్వాత కెమికల్ వేస్తారేమో, అదొక్కటి గుర్తుంది పిచ్చింగ్ అనేది. పిచ్చింగ్ చేసిన తర్వాత మొత్తం చిమ్మేసి మట్టి మొత్తం తీసేసిన తర్వాత అసలు చాలా ఓపెన్ స్పేస్ లాగా మంచిగా విశాలంగా అనిపించింది అనమాట. చల్ల గాలి తగులుతూ మా నష్రా ఆ గాలికి అటు ఇటు ఊగుతూ అసలు పట్టుకోలేకపోయాము ఆ అమ్మాయిని. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈ ఇంటికి మా ఇంటి నుంచి డ్రైవ్ చేసుకొని వెళ్ళేసరికి చాలా టైం అయితే పట్టేస్తుంది అనమాట. 1 అవర్ పైనే పడుతుంది. ఆ 1 అవర్ పైన ఇంత దూరమా అనిపిస్తుంది. ఒకసారి ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళాలనిపించదు, కానీ వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ఉండలేం కాబట్టి ప్రస్తుతానికి. చాలామంది గృహప్రవేశాలకి డేట్స్ అవన్నీ కూడా ఫిక్స్ చేసుకున్నారు. నిన్న కొంతమందితో మాట్లాడితే వాళ్ళందరూ చెప్తున్నారనమాట, మేము అక్టోబర్ 21కి అట్లా అనుకుంటున్నాము, లేదంటే ఫిబ్రవరి 19కి అట్లా అనుకుంటున్నాము, ఈ 2 డేట్సే ఉన్నాయి నాకు అది అని కొంతమంది చెప్తూ, కొంతమంది ఏమో ఆల్మోస్ట్ అయిపోయింది నెక్స్ట్ మంత్లో వచ్చేస్తున్నామని కొంతమంది ఇట్లా చెప్తూ ఉన్నారు. ఈ వీళ్ళేందిరా బాబు అప్పుడే గృహప్రవేశాలు అంటున్నారు, మాది ఇంకా టైల్సే అవ్వలేదు అనుకుని మేము అనుకుంటూ ఉన్నామన్నమాట. వాళ్ళందరూ మాకంటే 1 ఇయర్ ముందు తీసుకున్న వాళ్ళు అనమాట. వాళ్ళందరూ తిరిగి తిరిగి మాట్లాడి మాట్లాడి వాళ్ళు కొంచెం ఫాస్ట్గా చేయించుకున్నారు. అండ్ మేము మాట్లాడుతున్నాం కానీ వాళ్ళు మాకంటే 1 ఇయర్ ముందు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ప్రయారిటీ లిస్ట్లో ఉన్నారు. మేము వాళ్ళు తీసుకున్న 1 ఇయర్ తర్వాత తీసుకున్నాం. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు తీసుకొని 2 ఇయర్స్ అయిపోయిందనమాట హౌస్. మేము తీసుకొని 1 ఇయర్ అయింది. సేమ్ ఎగ్జాక్ట్ ఈ వినాయక చవితికి తీసుకోలేదు, బట్ చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడికే ఈ కమ్యూనిటీకి కరెక్ట్గా ఈ వినాయక చవితి నెక్స్ట్ ప్రీవియస్ వినాయక చవితి అప్పుడే తిరుగుతూ ఉన్నాము. అదొకటి మంచిగా గుర్తుందనమాట. ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది ఈ కమ్యూనిటీ మేము చూసి. అండ్ తీసుకొని కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయిందనమాట తీసుకొని కూడా. మేము తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికి ప్లాస్టింగ్ ఒకటైంది. అండ్ ఇప్పుడు ఈ పుట్టి అనేది అండ్ పిచ్చింగ్ చేసి వాటర్ ప్రూఫింగ్ అనేది అయింది. అంతేనా? అంతే. ఈ 3 <laughs> వర్క్స్ అయ్యాయి 1 ఇయర్ నుంచి. కామెడీగా ఉంది కదా. మనం బయట తీసుకొని మనం ఓపెన్గా ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని మనం కన్స్ట్రక్ట్ చేసుకుంటేనే చాలా టైం పట్టేస్తుంది. ఒకరోజు పనిచేసే వాళ్ళు వస్తే ఒకరోజు రారు, అట్లా ఇట్లా చాలా రీజన్స్ ఉంటాయి. బట్ మనం చేయించుకునేది కొంచెం ఫాస్ట్గా చేయించుకుంటాము. అండ్ తిను ఒక బిల్డర్ వచ్చేసి 548 అబోవ్ విల్లాస్ ఉన్నాయన్నమాట ఈ community లో. ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ వాళ్ళు కొన్ని కొన్ని అమ్ముకుంటూ చేసుకుంటూ ఉంటే పడుతుంది ఈ టైం. అండ్ మేము తీసుకున్న బిల్డర్కి పక్క బిల్డర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, అందరినీ అనట్లేదు, కొంతమందిని. తినేంటంటే తన సేల్స్ అయ్యే దాన్ని బట్టి కాకుండా ఫస్ట్ కన్స్ట్రక్ట్ అయితే మొత్తం ఒకే లెవెల్లో చేసేస్తున్నారు. చేసేస్తూ అమ్ముకుంటున్నారనమాట. కొంతమంది అట్లా కాదు, ఓన్లీ సేల్ అయిన విల్లాస్ మాత్రమే కన్స్ట్రక్ట్ చేసుకుంటూ కొన్ని కొన్ని అట్లా అట్లా కొంచెం డెవలప్ చేసుకుంటూ వస్తారు. వీళ్ళు ఇట్లా కాదనమాట. మేము తీసుకున్న బిల్డరు మొత్తం కన్స్ట్రక్ట్ అయితే చేసేస్తున్నారు. తీసుకొని తీసుకోకపోనివ్వండి, మొత్తం కన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది అది. కొన్ని విల్లాస్ ముందు కొన్ని విల్లాస్ తర్వాత కాకుండా కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ మోస్ట్ ఆఫ్ the difference లేవన్నమాట. మేము తిరిగిన కొన్ని కమ్యూనిటీస్ అయితే సేమ్ అట్లానే ఉన్నాయి. తీసుకున్నవి వర్క్ చేయడము, తీసుకొనివి కొంచెం ఆపడము, డిలే చేయడము అట్లా ఉన్నాయన్నమాట. ఈ అన్నమాట అన్నమాట ఎక్కడ తగులుకుందో కానీ ఆ అన్నమాట అనేది మాత్రము పోవట్లేదు అసలు. ఎంత ట్రై చేసినా కానివ్వండి, అది ఎక్కడి నుంచి వస్తుందో మరి వచ్చేస్తుంది ఫ్లోలో. చాలా తగ్గించడానికి ట్రై చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్ కంటే ఈ వీడియోస్లో, రీసెంట్ వీడియోస్లో కొంచెం తగ్గింది. అండ్ వీళ్ళు ఇక్కడ వచ్చేసి పుట్టి చెప్పాను కదా, పేరే వెరైటీగా ఉంది, ఎప్పుడు అసలు విన్ను కూడా వినలేదు. బెంగళూరులో ఉన్నప్పుడు సేమియా పుట్ అని చెప్పేసి అమ్మడానికి వస్తుంటారు, అట్లా ఉందన్నమాట ఈ పుట్టి పుట్టి అంటే.
వీళ్ళు ఆ పుట్టి అనేది అప్లై చేస్తూ ఉన్నారు. ఇది 2 లేయర్స్ ఆఫ్ పుట్టి వేసిన తర్వాత ఒక షీట్ ఉంటుందంట. దాని తర్వాత ప్రీమియం అండ్ దాని తర్వాత పెయింట్ ఉంటుందంట. పుట్టి అనేది చాలా బాగుంది చూడ్డానికి, అసలు లుక్కే వేరుంది. ఏంటో మరి పుట్టి నేను ఫస్ట్ టైం వింటున్నాను. అండ్ ఈ గల్లీ అయితే ఈ స్ట్రీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే బయట చూడ్డానికి రెడీ అయింది. ఇంకా లోపల వర్క్ ఉన్నట్టుంది. ఇంకా గ్లాస్ ఫిట్టింగ్ రావాలి, ఇంకా చాలా ఉన్నాయి. స్ట్రీట్ లైట్స్, గార్డెనింగ్కి చిన్న స్పేస్, అది మొత్తం అయితే రెడీ చేసేసారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు డ్రోన్ తోటి వీడియో షూట్ చేస్తూ ఉన్నారనమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారేమో మరి. ఇక్కడ చాలామంది కార్నర్ బిట్స్ కొంచెం 300 స్క్వేర్ యార్డ్స్ ఉన్న వాళ్ళు, 180 స్క్వేర్ యార్డ్స్ తక్కువ, 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్న వాళ్ళందరూ లిఫ్ట్ ప్రిఫర్ చేస్తున్నారనమాట. వాళ్ళకి 3 ఫ్లోర్స్ వస్తాయి. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి వీళ్ళకి థియేటర్ రూమ్ అనేది ఇస్తారనమాట. మా స్ట్రీట్ లైట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది యాక్చువల్లీ మా స్ట్రీట్ కాదనమాట, ఇది వేరే స్ట్రీట్. ఇంకా మాది రెడీ అవ్వలేదు. చూపించాను కదా ఫస్ట్లో మా స్ట్రీట్ ఎలా ఉందో. ఈ స్ట్రీట్ రియల్గా చూడడానికి ఇంకా చాలా బాగుంది. ఇక్కడ ఇంకా చెట్లు నాటాలి, ఇంకా నాటలేదు, ప్రాసెస్లో ఉందన్నమాట. జస్ట్ వాళ్ళ గార్డెనింగ్ స్పేస్, స్ట్రీట్ లైట్స్ అవే ఇచ్చారు. ఇంకా పెయింట్స్ వేసేది ఉంది అండ్ గ్లాస్ ఫిట్టింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.